ఇదిగో ఇస్త్రీ ఇస్తూ చెంబు కన్నా బెటర్ తొందరగా వద్ది బిందిస్త్రీ నవ్వుందుకండి మెడిసిన్ చదువుతున్నారు చెంబిస్త్రీ చేస్తారాబిస్త్రీ సంబంధం ఏంటి సంబంధం కాదు ఉన్న టైం అంతా చెంబు తోటి చెంబుతో తోటి గడిపేస్తే మీ మెడిసిన్ నవ్వేంటి ఇక నుంచి మీరు ఇస్త్రీ చేయక్కర్లేదు లక్ష్మికి ఇస్తే అదే చేయించుకొస్తుంది అవునా ఇదేంటి కుట్టేస్తే సరిపోతుందండి అంతే డాడీ అసలు ఎవరికి ఏ సహాయం చేయకూడదు చచ్చి ఏమిటమ్మా ఏమైంది ఏం లేదు డాడీ రాముకు పోనీ కదా అని నేను ట్యూషన్ ఇప్పించాను నువ్వు అవుట్ హౌస్ ఇచ్చావు ఇప్పుడు అతను కాలేజీకి వెళ్ళాలంటే బట్టలు లేవంట డబ్బు కావాలంట నేను ఎక్కడ నేను చెప్పలేను కానీ నువ్వే చెప్పేసి వద్దు తొందరపడొద్దు అన్ని దానాల్లోకి విద్యాదానం చాలా గొప్పదమ్మా మా జడి వారు కొట్టు ఫోన్ చేస్తాను కావాల్సిన బట్టలు తెప్పించు ఎందుకు డాడీ నేను చెప్పినట్టు చెయ్యి సరే ఎక్కడివి అయ్యగారు పంపారండి నిజం చెప్పు అమ్మాయి గారు ఇచ్చి రమ్మన్నారండి ఏమన్నారు మనిషి అందామా అంటే అనబుద్ధి కావటం లేదు దేవత అందామా అంటే ఎప్పుడూ కనిపించి మాట్లాడుతుంది పోనీ మనిషి దేవత రెండూ కాదనుకుంటే ఈమె గురించి ఇంకేమనుకోవాలి ఎలా తీర్చుకోవాలి ఏమిటి సర్దుకుంటున్నారు సెలవులు కదూ ఓసారి మా అమ్మని చూసేద్దామని ఊరికి వెళ్తున్నాను అయితే నేను ఊరు వెళ్తున్నాను ఎక్కడికి మా ఫ్రెండ్ విజయ రమ్మంది అలాగా అమ్మా అమ్మా నువ్వా

అల్లగన్నా అంటే పలుగులు రాలిపోగలవు ఏటంతవాటంతను నువ్వు ఏటంత నేను అదే అంతను సన్నాసే ఇది నీ కొంపేరా అక్కడ ఉంటే ఏంటి ఇక్కడ ఉంటే ఏంటి అమ్మా చెప్పమ్మా నేను ఇంట్లో నుంచి ఇంటికి బయట పంపించేశాడు ఊళ్ళో దిగాడు నీ కొడుకు ఎప్పుడు ఇందాకే ఇక్కడికి వచ్చే వెళ్ళాడు బహుశా అదే పిలిపించుంటుంది ఆస్తి కోసం ఏం గొడవ చేస్తాడో ఏమో ఆస్తి అంతా నీ పేరునుంటే వాళ్ళ మొహం వాళ్ళు ఏం గొడవ చేస్తారే ఇంత జరిగితే ఒక కొత్త ముఖాన్ని ఎందుకు రాలేదు సంగతి తేల్చి మళ్ళీ మళ్ళీ అదే అంటాడు పిచ్చి సన్నాసి ఆమె నువ్వు చూసేది ఏంటి దేవుడే చూస్తాడు మనకు కావాల్సింది మన అమ్మ మన అమ్మ మానకాడే ఉంది ఉండటం కాదు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మను సుఖంగా బ్రతకనివ్వలేదు ఇప్పుడు ఉండటానికి నేను కూడా లేకుండా ఇంటి నుంచి బయటకు ఎంటేశాడు అలాంటి తండ్రి బ్రతికితేనే చేస్తేనే తప్పురా నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు ఏదో ఒక రోజు ఆయన తప్పు ఆయనే తెలుసుకుంటారు చేయవలసినంత చేసిన తర్వాత తప్పులు తెలుసుకుంటే ఏమిటమ్మ లాభం అసలు అలాంటి వాళ్ళు తప్పులు చేయడానికి నీలాంటి వాళ్ళకి కారణం నీలాంటి సీతామహాలక్ష్మి ఉన్నంతకాలం అలాంటి వాళ్ళు బాగుపడు చాలా అయిపోయింది ఇప్పుడు ఏటంతో మా అమ్మ నాతో పాటు తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడ ఉంటారా నువ్వే ఒక బాబు ధర ఉన్నావు బరువు మీ ఒకేసారి తీసుకెళ్ళిపోతుందని అవుంటారా ఇన్నాళ్ళు ఓపిక పట్టావు ఇంకా కొద్ది రోజులేగా ఓపిక పట్టరా ఏమి మన ఇద్దరం ఒకేసారి పెళ్లి చేసుకుందాం కదే ఎలా కుదురుతుందే నీ పెళ్ళేవో ఖాయమైపోయింది నాకు ఇంకా తాడు లేదు బొంగరం లేదు ఎందుకు లేదు తాడు బొంగరం రెండూ ఉన్నాయి కాకపోతే మీ నాన్నగారు పర్మిషన్ తీసుకుని తాళి కట్టించుకోవటం నాన్నదే ఉందే ఆయన కాదన్నా సరే ఒప్పించి పెళ్లి చేసుకుంటాను కానీ నాన్న కంటే ముందు రాముతో మాట్లాడాలనుకుంటున్నాను ఎందుకని అతని అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలిగా ఏ అతను ఎప్పుడు నీతో చెప్పలేదా నువ్వెప్పుడు అతను అడగలేదా ఇదేం ప్రేమ బాబు పోనీ చెప్పు నీకు అడగడానికి సిగ్గైతే నేను అడుగుతాను ఏమయ్యా నువ్వు మా స్వప్నాన్ని ప్రేమిస్తున్నావా లేదా పెళ్లి చేసుకుంటావా లేదా అని అడగమంటావా నువ్వెందుకు నేనే అడుగుతాను ఏమయ్యా ఇవాళ ఎన్నో తారీఖు పన్నెండు ఎప్పుడు వస్తాను రెండో తారీఖు రెండో తారీఖు వస్తాను పన్నెండో తారీఖు వస్తావా అది కాదు సార్ రెంట్కి పన్నెండుకి తేడా ఉందా లేదా ఉంది ఉన్నప్పుడు ఎందుకు రాలేదు నేనేమవుతుకున్నావు నీ పాటికి నువ్వు పోయా ఆ పాటికి రాకపోయింది ఈ పాటికి నువ్వు రాకపోతే ఇల్లు విడిచి నేను వెళ్ళిపోయాన్ని ఏదైనా అర్జెంట్ అర్జెంట్ అయ్యా అర్జెంట్ కాబోతుంది పడ వెంకన్న సీతారాముకి రాము సార్ రాముకి కూర్చో ఆ మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి ఈ ఫోటో చూడు ఎలా ఉందో చెప్పు వద్దు తొందరపడొద్దు ఆలోచించి నిదానంగా చెప్పు నీ టెస్ట్ నా టెస్ట్ ఒకటేనయ్యా ఎందుకు బాగుండదయ్యా మన సెలక్షన్ అంటే ఏమనుకున్నావు అందుకే స్వప్న పెళ్లి ఖాయం చేసి అందుకున్నాడు తెలుసా లండన్ ఒక్కడే కొడుకు ఆస్ట్ అంటావా కావలసినంత చూడరాము మన స్టాటస్కి అల్లుడంటే ఆ మాత్రం లేకపోతే మా నాన్న ఇంత గొప్ప సంబంధం తీసుకొచ్చాడని స్వప్న సంతోషిస్తుంది కదా పిల్లల్ని గురించి నీకు తెలియదయ్యా ఆడపిల్లల్ని కన్న తండ్రి ఏమనుకుంటాడో తెలుసా తన కూతురు ఎక్కడో పెద్దింట్లో ఉండాలని ఎంతో గొప్పగా ఉండాలని అనుకుంటాడు తనే తల్లి తనే తండ్రి పెంచి పెద్ద చేసిన తండ్రి ఏమనుకుంటాడో తెలుసా తన కూతుర్ని ఎక్కడో మహారాజుకి ఇవ్వాలని ఎక్కడూ రాణివాసంలో ఉంచాలని అనుకుంటాను అందుకేనయ్యా నేను అలాగే అనుకున్నాను తప్పులేదుగా లేదు సార్ చిన్నప్పటి నుంచి అది బాధ అంటే ఏమిటో తెలియకుండానే పెరిగింది అలాగే పెళ్ళైన తర్వాత కూడా దానికి ఎటువంటి బాధ రాకూడదనే సంబంధం నిశ్చయం చేశాను ఏదో ఒక సంబంధం అయితే ఏనాడో చూసిండేవాడిని ఇలాంటి సంబంధం కోసం ఇన్నాళ్ళు ఎదురు చూశాను అతను పెళ్లి చేసుకున్న తర్వాత వెంటనే లండన్ వెళ్ళిపోవాలట పైగా హనీమూన్ వెళ్ళటానికి టైం లేదట బిజీగా ఉంటేనే కదా గొప్పవాళ్ళు అవుతారు ఈ సంబంధం చేసుకుంటే స్వప్న హ్యాపీగా ఉంటుంది కదా ఉంటుంది సార్ ఒకవేళ అమ్మాయి కానీ ఆవు అంటే నువ్వే ఒప్పించలేవు పోనీ ఒకసారి అమ్మాయి గారి అభిప్రాయం కూడా తెలుసుకుంటే ఏమిటో దాని అభిప్రాయం తెలుసుకునేది నీకు తెలియదు డాడీ నువ్వు ఫలాంది చెయ్యాలి అంటే నేనెప్పుడు కాదనలేదు అమ్మా నువ్వు పలాంది చెయ్యాలి అంటే స్వప్న ఎప్పుడూ కాదనలేదు కాదనదు కూడా మేమిద్దరం తండ్రి కూతుళ్ళం కాదయ్యా ఫ్రెండ్స్ స్నేహితురం అంటే మా ఇద్దరి మధ్య ఆవును కాదనేది లేదు ప్రేమ గుడ్డిదంటారు కానీ నా దృష్టిలో ప్రేమ మోగది ప్రేమకు అంతస్తులు లేవంటారు అసలున్నవే అంతస్తులు ఆ అంతస్తులే ఈరోజు స్వప్నకు నాకు మధ్య అడ్డుకోళ్ళయ్యాయి ఆ ఈ ఈరోజు మా ఇద్దరిని వేరు చేస్తున్నాయి తన బిడ్డ స్వర్గసుఖాలతో ఆనందంగా కాపురం చేయాలని ప్రతి తండ్రి అనుకుంటాడు అలాగే రావుగారు కూడా అనుకుని ఉంటారు అందుకే ఆయనకి తగిన లున్నాయని చూసుకున్నారు నేను ప్రేమించిన చెప్పుకోలేకపోయాను చెప్పుకోలేకపోయాను